హీరోగా కోట్లాది మంది మనసులను చిరంజీవి దోచుకున్నారని విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు అన్నారు. గురువారం చిట్టినగర్ సెంటర్లో పశ్చిమ నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు షేక్ మధుమస్తాన్ ఆధ్వర్యంలో చిరంజీవి 69వ జన్మదిన వేడుకలు నిర్వహించారు. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా పేద మహిళలకు చీరలు, విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు హాజరై కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాన్య వ్యక్తి స్థాయి నుండి మహత్తర శక్తిగా ఎదిగిన చిరంజీవి యువతకు ఆదర్శంగా నిలిచారన్నారు. స్వయం కృషితో రాజకీయ, సినీ రంగాలలో ఉన్నత శిఖరాలను అధిరోహించడమే కాకుండా సేవా కార్యక్రమాల ద్వారా పేదలకు అండగా ఉన్నారన్నారు. ఆయన్ను ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలు చేస్తున్న మధుమస్తాన్ను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో పోతిన బేసుకంఠేశ్వరుడు, కృష్ణప్రసాద్, ఎల్ శ్యాంప్రసాద్, నల్మల ఆనంద్, అత్తులూరి పెద్దబాబు, వి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మెగాస్టార్ చిరంజీవి గారు, హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి.
Happy birthday megastar, happy birthday.
అందరికీ నమస్కారం. చిరంజీవి గారి అభిమానులు, ముఖ్యంగా మధు గారి మిత్రమండలి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది నాకు కానీ వాసు గారికి కానీ. ఇవాళ ఇక్కడ పిల్లలకి పుస్తకాలు పంపిణీ, అంతేకాకుండా పెన్నులు చీరలు పంపిణీ కార్యక్రమం, మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం చేయటం, చిరంజీవి గారు ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారో అదేవిధంగా అభిమానులు కూడా ప్రతినిత్యం చేయటం, అటువంటి అభిమానులు క్రమశిక్షణ గల అభిమానులుగా తీర్చిదిద్దడంలో చిరంజీవి గారి పాత్ర చాలా అభినందనీయం. ఇవాళ రాష్ట్రానికి ఒక ఆదర్శమైన వ్యక్తిగా చిరంజీవి గారు నిలిచారు. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఒక మెగాస్టార్, పద్మభూషణ్, పద్మ విభూషణ్ మెగాస్టార్గా ఎదిగిన చిరంజీవి గారిని మనం అందరం ఆదర్శంగా తీసుకుని తప్పకుండా వారి బాటలో నడిచి మనం కూడా పైకి రావాలని పిల్లలకి ముఖ్యంగా మీ అందరూ కూడా చిరంజీవి గారి యొక్క చరిత్ర తెలుసుకోవాలి. ఎందుకంటే వారు చాలా కష్టపడి పైకి వచ్చి ఇవాళ ఇంత పెద్ద పెద్ద ఇవాళ దేశం మొత్తం అందరూ అభిమానించే నటుడిగా ఎదిగారంటే ఆ కష్టాన్ని మనం అందరం కూడా అదే విధంగా కష్టపడి ఎదగాలని మీరు తెలుసుకోవాలని తెలియజేసుకుంటా ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
ఇప్పుడు ఎవరైతే నోట్ పుస్తకాలు తీసుకుంటున్నారో వాళ్ళందరూ.
మెగాస్టార్ గారి 69వ పుట్టినరోజు సందర్భంగా చిట్టినగర్ సెంటర్లో మధుమస్తాన్ గారి ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకి బుక్స్, పెన్స్, అట్లాగే పేద మహిళలకి చీరలు పంపిణీ సేవా కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను కేశినేని చిన్ని గారిని, ఎంపీ గారిని పిలవటం చాలా సంతోషం. అట్లాగే చిరంజీవి ఫ్యాన్స్ మధుమస్తాన్ గారు, తర్వాత శ్యామ్ ప్రసాద్ గారు, కృష్ణప్రసాద్ గారు, మా జనసేన పార్టీ నాయకుల్ని అందరిని పిలవటం చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి గారు ఒక స్ఫూర్తి యువతకి. కష్టపడి ఒక సామాన్యుడిగా ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన చిరంజీవి గారు ఇండస్ట్రీకి ఒక్కడే వెళ్ళి మరి మెగాస్టార్ అయ్యి కోట్ల మంది హృదయాలను గెలుచుకోవటమే కాకుండా యువతకి ఆదర్శంగా యువత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమం చేయాలి, ఈ దేశ భవిష్యత్తు మార్చాలంటే యువత ఎవరైనా కానీ సేవా కార్యక్రమాలు చేయాలని ఒక బ్లడ్ క్యాంప్ కానీ I camp కానీ అనేకమైన సేవా కార్యక్రమాలు చేసినటువంటి చిరంజీవి గారిని స్ఫూర్తి తీసుకొని, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చిరంజీవి గారి స్ఫూర్తితోనే రాజకీయాల్లో రావటం, సేవా కార్యక్రమాలు చేయటం, మాలాంటి యువతని ఎంతోమందిని రాజకీయాల్లో పెట్టడం అనేది చాలా సంతోషం. కాబట్టి మనం అందరం కూడా చిరంజీవి గారి స్ఫూర్తిని తీసుకొని వెళ్ళి, అట్లాగే ఆయుర ఆరోగ్యాలు చిరంజీవి గారికి ఉండాలని, అట్లాగే అమ్మవారి ఆశీస్సులు కూడా చిరంజీవి గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మధు మస్తాన్ గారికి, చిరంజీవి ఫ్యాన్స్ అందరికి కూడా, చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. బాబాయ్.
మధుమస్తాన్ గారి ఆధ్వర్యంలో చిరంజీవి గారి పుట్టినరోజు దినోత్సవంగా మన వచ్చిన ఎంపీ గారికి, అలాగే జనసేన నాయకులు అమ్మిశెట్టి వాసు గారికి, ఇతర నాయకులకి అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం. చిరంజీవి గారి పుట్టినరోజు అనేది ఇవాళ కొత్తగా చేస్తుంది కాదు. మధుమస్తాన్ గారు గతం 35 సంవత్సరాల నుంచి కూడా మంచి ప్రోగ్రాములు చేసుకుంటా, గతం నుంచి కూడా మంచి కార్యక్రమాలు చేసుకుంటా చిరంజీవి గారి అభిమానిగా ఇక్కడున్న పురజనులందరికీ సుపరిచితులు, గట్టి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గతంలో కూడా చిరంజీవి గారు కరోనా టైంలో గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన సందర్భంగా కూడా మధుమస్తాన్ గారు అవ్వచ్చు, అలాగే జనసేన నాయకులు అవ్వచ్చు, అందరూ సేవా కార్యక్రమాల్లో చిరంజీవి గారి అండదండలతో ఆయన ఆచరణ యోగ్యంగా ఆయనతో పాటు ప్రయాణం చేయడానికి జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు కూడా రేపు జరగబోయే 2వ తారీఖు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చాలా చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. అజయ్ వర్మ ఠాకూర్, జనసేన పార్టీ.
ఈరోజు supreme hero megastar Padma Vibhushan Chiranjeevi గారి 69వ జయంత్యోత్సవాలు ఎంతో ఘనంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఆయన అభిమానులు ఈరోజు చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. చిరంజీవి పుట్టినరోజు వేడుకల్ని గత 30 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ వన్ టౌన్లో SK Madhumastan and friend circle వారు ప్రతి సంవత్సరం కూడా వారు తూచా తప్పకుండా ఆయన పుట్టినరోజు కార్యక్రమాలని ఎంతో వైభవంగా చేస్తూ సోషల్ మోటివ్ ఆయన ఏదైతే చెప్పారో ఆ సోషల్ మోటివ్ రక్తదాన శిబిరాలు కానీ ఇలాంటి అన్ని కార్యక్రమాన్ని నిర్వర్తించొస్తూ ఈరోజు ఇక్కడ వందలాది మంది పిల్లలకి పుస్తకాలు పంపిణీ కార్యక్రమం, అలాగే మహిళలకి పేద మహిళలందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాన్ని పెట్టి ఈరోజు ఎంతో దిగ్విజయంగా ఈ ఉత్సవాల్ని జయంత్యోత్సవాలను చాలా ఘనంగా చేశారు. మరి దీనికి ముఖ్య అతిథులుగా మన విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ గారు మన కేశినేని కాశీనాథ్ చిన్ని గారు ఇవాళ విచ్చేసి వారు, అలాగే అమ్మిశెట్టి వాసు గారు, కృష్ణప్రసాద్ గారు, శ్యామ్ గారు, అలాగే ఇక్కడ ఉన్న స్థానిక పెద్దలు కానీ పెద్దబాబు గారు, కార్పొరేటర్ పెద్దబాబు గారు కానీ, అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి ఎంతోమంది విచ్చేసి పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం చాలా వైభవంగా జయప్రదం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఒకటి చిరంజీవి గారు ఏదైతే ఒక మనిషిగా కాకుండా ఒక లెజెండ్గా మనం చూడాలి, ఒక ఆదర్శపాయుడిగా ఆయన ఎవరి సపోర్ట్ లేకుండా చాలా చిన్నతనం నుంచి కష్టపడి ఒక ఇంత పెద్ద సినిమా జగత్తులో ఒక తారగా వర్ధిల్లాడంటే చిన్న విషయం కాదు. మరి ఆ రోజుల్లో ఆయన కష్టంతో పాటు ఆయన పెరుగుతూ కష్టపడి ఈ రోజుకు వచ్చి కూడా 69 సంవత్సరాలకు వచ్చి కూడా ఈ రోజుకు వచ్చి కూడా ఆయన ఒక కుర్రోళ్ళలాగా డ్యాన్సులు కానీ ఫైట్స్ కానీ చేయగలిగి పరిస్థితుల్లో ఉన్నారంటే ఆరోగ్యరీత్యా కానీ అన్ని రకాల కూడా భగవంతుడు అతను పెరిగిన విధానాన్ని మనం కూడా ఆదర్శంగా తీసుకొని అభిమానులే కాదు ప్రజలు కూడా ఒక మనిషి పైకి ఎదగాలంటే కష్టే ఫలి అన్నారు. ఆ కష్టం ఫలితం అనేది మనకి ఎదిగే కొద్దీ మనకు తెలుస్తుంది. దాన్ని ఆదర్శంగా మన హీరోలు మనకి చూపించిన దారిలో అది చేస్తూ వాళ్ళు కూడా చిరంజీవి లాంటి హీరోలు ఒక సోషల్ మోటివ్ అనేది ఒక సంస్థని బ్లడ్ బ్యాంక్ లాంటి పెట్టి వాళ్ళ ఫ్యాన్స్ అందరినీ కూడా దారి తప్పకుండా అందరినీ కూడా ప్రజలకి ఏం అవసరాలు ఉన్నా అవి తీర్చే సోషల్ మోటివ్స్ నేర్పడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మరి ఇక్కడ ఈ స్థానిక చిట్టినగర్ సెంటర్లో SK Madhumastan and friend circle అందరూ కూడా ఈ కార్యక్రమం జయంతి కార్యక్రమం అంతా వైభవంగా చేయడం జరిగింది. మరొక్కసారి ఆయనకి ఈ సందర్భంగా మీ ఛానల్స్ అందరి తరఫుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి నిండు ఆరోగ్యం, ఆనందం, ఉత్సాహం వచ్చి ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మీ అందరం కూడా ప్రజలందరి తరఫున కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు మెగాస్టార్ గారి చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా పశ్చిమ నియోజకవర్గ చిరంజీవి యువత మధు మస్తాన్ గారి ఆధ్వర్యంలో ఒక కనుల పండగగా జరిగింది. ఎందుకంటే చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్లో ఒక చెట్టు లాంటి వాళ్ళు, ఆ చెట్టు కింద మొక్క లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కూడా ఆయన చెట్టు కింద పెరిగిన అతనే. అంటే ఆయన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. 10 మందికి సేవా కార్యక్రమాలు, ఆయన బ్లడ్ బ్యాంక్ ఆయన చెప్పడానికి కూడా సరిపోదు. కరోనాలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. కనుక ఆయన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకి ఏం చేయాలి, మన తోటి వాళ్ళకి ఏం చేయాలి, అవతల వ్యక్తులకి ఏం చేయాలి అన్నది నేర్పించిన వ్యక్తి ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే చిరంజీవి గారు. కనుక ఆయన ఒక పెద్ద చెట్టు లాంటి వాళ్ళు, ఆయన కింద పెరిగిన మొక్కలు మేము. కనుక మేము చేస్తూనే ఉంటాం. చిరంజీవి మాకు ఉదాహరణ. మధు మస్తాన్ గారు ఈ కార్యక్రమాన్ని ఎంత ఘనంగా చేశారంటే ఆయనకి ధన్యవాదాలు ముఖ్యంగా. అలాగే విజయవాడ అమ్మవారు ఇలాంటి కార్యక్రమాలు ప్రజల కోసం ఎన్నో చేయాలని మధు మస్తాన్ గారికే కాకుండా ఈ వేదిక మీద వచ్చిన పెద్దలకు కూడా, ఎందుకంటే ప్రజలు ప్రతీది కూడా నాయకులు కానీ ఫ్యాన్స్ కానీ ఏదో ఒకటి చేస్తారని చూస్తూ ఉంటారు. కనుక అలాంటివి చేయటానికి ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా ఉంటాయని ఈ కార్యక్రమంగా ధన్యవాదాలు చెప్తాను.
గారు thank you.
Like, subscribe and press the bell icon for new updates.